హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఇంకో రెసిపీతో ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే చాలా చాలా స్పెషల్. ఎందుకంటే నేనైతే Chocobar ice cream చేశాను. ఎంత బాగుంటుందో కదా Chocobar ice cream. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పిల్లల నుంచి పెద్దల దాకా ఎవరికైనా Chocobar ice cream అంటే చాలా ఇష్టపడతారు. సో నేనైతే ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా హ్యాపీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి హ్యాపీగా తినిపించండి. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని వేడి చేస్తున్నానండి. ఇందులోకి కార్న్ఫ్లోర్ కలపాలి. కొంచెం అది పాలల్లో వేసి కలపాలి, మనకి చిక్కబడాలన్నమాట. నేను టూ స్పూన్స్ తీసుకున్నాను. ఇంకొంచెం కావాలంటే మళ్ళీ చూసుకొని కలుపుకోవచ్చు. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని పాలు పొంగొచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టాలి. మరిగిన తర్వాత అందులో షుగర్ అనే షుగర్ నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. మీకు కొంచెం తగ్గుతుంది అనుకుంటే ఇంకో టూ స్పూన్స్ వేసుకోవచ్చు. టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసుకున్నాను. టేస్ట్ అయితే మిల్క్ పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి, యమ్మీగా ఉంటుంది. బాగా కలిసిపోయిన తర్వాత బాగా కలిపేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదండి, అది కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. చిక్కబడడానికండి ఇది. ఇలా రావాలన్నమాట. ఇంకొంచెం వేసుకొని కలుపుకుంటే ఇట్లా వస్తుంది. సో చూడండి, ఇలా తిక్కుగా వచ్చింది కదా. ఇట్లా తిక్కుగా వచ్చేంత వరకు ఉంచుకొని ఇది పూర్తిగా చల్లారిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టాలండి. నేనైతే మిక్సీ జార్లో ఇదంతా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత వెనిలా ఎసెన్స్ ఉంటుంది కదా, అదొక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదైతే మనకి షాప్లో ఐస్ క్రీమ్ లాగా వస్తుందండి. ఇది వేస్తే ఫ్రెష్ క్రీమ్ అండి ఇది. నేను ఒక టూ డేస్ నుంచి తీసి పెట్టేశాను. ఒక ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది బాగా నురుగొచ్చేదాకా, బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు వేసుకోవాలి, మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ మౌల్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఎలా ఉన్నా పర్లేదు, ఒకవేళ ఐస్ క్రీమ్ మౌల్స్ లేకపోతే గ్లాసుల్లో అయినా పోసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మౌల్స్లో అన్నీ ఇలా ఫిల్ చేసేసుకున్నాను. ఇంకా మిగిలింది నేను గ్లాసులో కూడా ఫిల్ చేస్తున్నాను. సో దీనికి ఫుడ్ ర్యాపర్ వేసేస్తున్నానండి. నైఫ్తో చిన్నగా మధ్యలో అలాగా హోల్ చేసి స్టిక్లు పెట్టేస్తే మనకి అలా ఐస్ క్రీమ్కి స్టిక్ అయిపోతుంది అనమాట ఫ్రీజర్లో పెట్టినప్పుడు. అన్నీ ఇలా పెట్టేస్తున్నాను. సో గట్టిగా ఫుడ్ ర్యాపర్ పెట్టేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెడుతున్నాను. చూసుకోవాలి ఫైవ్ ఫోర్ అవర్స్ తర్వాత. సో అది తీసే ముందు ఇది మనం చాక్లెట్ మెల్ట్ చేసుకుందామండి.
డైరీ మిల్క్ చాక్లెట్స్ టూ తీసుకున్నాను. డబుల్ బాయిలింగ్ చేసిన అండి. కింద వాటర్ వేడి చేస్తూ ఇలా గ్లాస్లో వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో ఒక టూ స్పూన్స్ బటర్ వేసుకుంటున్నాను. వన్ స్పూన్ ఆయిల్ కూడా పడుతుందండి. ఎందుకంటే మనకి చిక్కగా ఇలాగా లూజ్గా రావాలి కదా, స్టిక్ అవ్వకుండా ఉండడం కోసం ఆయిల్ కూడా కలుపుకోవాలి. బాగా మెల్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం మనకి లూజ్ అవ్వాలి, అందుకోసం మనం ఆయిల్ కూడా వేసుకుంటున్నాం. కొంచెం ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని కలుపుతూ ఉండాలండి, కొంచెం బాగా లూజ్గా అయ్యే వరకు. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేనైతే ఇది పొడుగ్గా ఉండే ఒక గ్లాస్లో పోసుకుంటున్నాను. ఇది చల్లారిపోవాలండి, గోరువెచ్చగా అవ్వాలన్నమాట. పూర్తిగా చల్లారవ్వకూడదు. పూర్తిగా చల్లారిపోతే మళ్ళీ డ్రై అయిపోతుంది చాక్లెట్. సో నేనైతే చూడండి అది చల్లారుతుంటుంది. ఈలోపు ఫైవ్ అవర్స్ తర్వాత నేను ఫ్రీజర్లోంచి ఐస్ క్రీమ్స్ తెచ్చేసాను. వావ్, చూడండి ఎంత బాగున్నాయో కదా. ఫుడ్ ర్యాపర్ తీసేస్తున్నాను. చూడండి చక్కగా వచ్చేసాయి. ఎంత బాగుంటాయండి సమ్మర్లో పిల్లలకి హ్యాపీగా ఇంట్లోనే ఇలా చేసి పెడితే ఎంత బాగుంటాయో. సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది మన చేతులారా హెల్దీ ఫుడ్ పెడుతున్నామని. మీకు అది కొంచెం రాలేదంటే నేనైతే ఇలా వాటర్లో పెట్టి తీస్తున్నాను. కొంచెం లూజ్ అయిపోతుంది కాబట్టి మనకి ఫ్రీగా వచ్చేస్తుంది. ఎక్కువసేపు పెట్టకూడదండి, కరిగిపోతుంది మళ్ళీ. నేను వెంటనే తీసేస్తున్నాను. ఇలా తీసేసి పిల్లలు రెడీగా ఉన్నారండి పక్కనే, నా పక్కనే, ఎప్పుడెప్పుడు తిందామా అని. నేను ఫిల్ చేస్తుంటే వాళ్ళు తినేస్తూ ఉన్నారు. ఈ చాక్లెట్లో ఇలా ముంచి కొంచెం అలా తిప్పుతూ ఉంటే అది డ్రై అయిపోతుందండి. అలా అదే ఐస్లు ఐస్తో డ్రై అయిపోతుంది. జస్ట్ ఒక వన్ మినిట్ పడుతుంది అంతే. చూడండి ఎంత బాగుంటుందో కదా. ఇవి బాదం పప్పులండి. బాదం పప్పులైనా వేసుకోవచ్చు, నట్స్ వేసుకోవచ్చు, వేరుశనగ పప్పులు వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పులు వేస్తున్నాను. నట్స్ ఐస్ క్రీమ్ అని కూడా ఉంటుంది కదా, సో మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉన్నా కూడా బాగుంటుంది. నేను అందుకని బాదం పప్పులు ఇలాగా నలగొట్టి ఇది కూడా కలిపి వేస్తున్నాను. ఇది కూడా కలిపేసి దాంతో ముంచి ఐస్ క్రీమ్ ముంచి ఇలా తీసాను. చూడండి నట్స్ ఐస్ క్రీమ్ చాలా బాగుంటుంది. చూడండి రెడీ అయిపోయినాయి. నేనైతే అన్నీ ఇలా చేసి పెట్టేశాను. మా పిల్లలైతే పక్కనే ఉన్నారు తినేద్దామని. రెడీ అయిపోయిందండి Chocobar ice cream. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ ఐడియాస్ నాతో షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.